Hi friends, welcome back to మా నాన్న ఛానల్ పిఎన్ రావు టాక్స్. ఈరోజు చల్లచల్లగా వర్షం పడుతుంది కదా, అందుకే నాకు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అందుకని చెప్పి నేను పాస్తా చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం పాస్తాని ఉడకపెట్టుకోవాలి. ఈ పాస్తా ఉడకబెట్టుకునేటప్పుడు నేను దాంట్లో వాటర్, ఆయిల్, మళ్ళీ కొంచెం సాల్ట్ వేసాను. ఇలా పాస్తా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం వాటర్ తీసుకొని పక్కన వేరే ఏదైనా బౌల్లో పెట్టుకోవాలి. అది ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం పాస్తా కోసం ఆనియన్స్, టమాటోస్, మళ్ళీ చిల్లీ ఫ్లేక్స్, మళ్ళీ పెప్పర్ అనేది రెడీగా పెట్టుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అంటే మనం ఎండు మిరపకాయ ఉంటుంది కదా, దాన్నే చిన్న చిన్న పీసెస్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పాస్తాని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం జింజర్ వేసుకోవాలి, జింజర్ పేస్ట్ వేసుకోవాలి. మనం జింజర్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే జింజర్ అన్నా వేసుకోవచ్చు. నా దగ్గర జింజర్ ఉంది కాబట్టి జింజర్ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీని తర్వాత దీన్ని ఇలా కొంచెం కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్స్ మళ్ళీ టమాటోసెస్ అనేది వేసేసేయాలి. నేను చాలా భయపడుకుంటూ భయపడుకుంటూ వేస్తున్నాను, ఎందుకంటే అదంతా చిత్తుతుంది. అది వీడియో కూడా నేనే తీస్తున్నాను, అందుకే మీకు ఇలా ఫోన్ ఇంకా అయినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ మరియు పెప్పర్ కూడా వేసేసేయాలి. కారం కూడా వేయాలి, కారం ఉప్పు కూడా వేయాలి. మనం ఆల్రెడీ ఉప్పు ఉడకబెట్టేటప్పుడు వేసాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువైతే ఇంకా అది ఎక్కువ అయిపోతుంది. సో నేను పెప్పర్ ఇప్పుడు వేస్తున్నాను, ఎందుకంటే నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. అంటే నాకు కొంచెం మతి మరపు ఎక్కువ అనమాట. ఇప్పుడు నేను దీంట్లో టమాటో సాస్ వేస్తున్నాను. టమాటో టమాటో సాస్ ఎంత ఎక్కువ వేస్తే దాని టేస్ట్ అంత బాగా అవుతుంది. నేనైతే నాకు కావాల్సినంత వేసుకున్నాను, మీరు మీ ఇష్టమైనంత వేసుకోవచ్చు, డబ్బా మొత్తం కూడా వేసేసుకోవచ్చు. కానీ ఏమైనా అయితే మాత్రం నన్ను అస్సలు అడగొద్దు, కాబట్టి టేస్ట్ తగినంత వేసుకోండి. దాని తర్వాత దాన్ని టమాటో సాస్ అనేది వేరే దానికి మంచిగా పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం ముందు వాటర్ తీసుకున్నాం కదా, నేను తర్వాత చెప్తా ఈ వాటర్ ఎందుకు తీసుకున్నామని. ఆ వాటర్ ఇప్పుడు మనం దీంట్లో పోయాలన్నమాట. మనకి ఎక్కువ క్వాంటిటీలో పోయద్దు, కొంచెమే పోయాలి. ఇప్పుడు మనం ముందు ఉడకబెట్టుకున్న పాస్తా ఉంది కదా, దాన్ని పాస్తా దీంట్లో వేసేసి మనం కలుపుకోవాలి. ఈ టైంలో మనం చాలా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అది కావాలి. ఇప్పుడే నేను దీన్ని చీజ్ పాస్తాలా చేయాలనుకున్నాను, అందుకని చెప్పి దీంట్లో చీజ్ వేసాను. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో. సో పాస్తా అయితే ఇలా వచ్చేసింది. సో ఇంకా ఈ పాస్తాని టేస్ట్ చేయాలి. నేను కూడా ఇలా చీజ్ వేసి ఇదంతా ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎప్పుడైనా నేను మామూలుగా వేసుకుంటాను చేసుకుంటాను. ఇప్పుడు ఇది టేస్ట్ ఎలా ఉందో మనం టేస్ట్ చేసి చూడాలి. నేనైతే ఇప్పుడే టేస్ట్ చేస్తున్నా దీన్ని, ఇది ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళకి thank you.